అంటే మీతో నాకు 20 ఏళ్ళ బంధం, 20-23 ఏళ్ళు. నేను కొత్తగా ఈ ఊళ్ళలోకి వచ్చినాడు, నా ముక్కు ముఖం తెలియని నాడు ఈ పిల్లగాడు పాపం అనే ధోరణులు ఉండే. కానీ 25 ఏళ్లలో మీరు నన్ను ఎట్లా కాపాడుకున్నారు, ఎట్లా పెంచిండ్రో నేను ఎరుగుతాను. నేను సరే ఒక్కొక్కసారి అవుతుంది, తప్పులు కూడా జరుగుతుంది, తెలియక జరుగుతుంది, తెలిసి జరుగుతుంది. కానీ ఏదేమైనా కూడా మీకు మాకున్నటువంటి బంధం చాలా గాఢమైన బంధం కాబట్టి ఈ నియోజకవర్గంలో మళ్ళీ మీ సమస్యలు మా వాళ్ళందరూ ఎదురు చూస్తాను, అటే పోతావా అటే పోతావా, పోతే ఎట్లా కొద్దిగా ఆగరాదే అని చెప్తాను. మొన్న కదా 20 ఏళ్ళు 25 ఏళ్ళు తిరుగుతుంది మీ గల్లీల చుట్టూ, మీ ఇళ్ళ చుట్టూ తిరుగుతుంది, మీ కష్టంలో సుఖంలో బాగా పంచుకుంటుంది. మరి అక్కడ కొత్తగా పోతుంది, మరి వాళ్ళు ఓటేసి గెలిపించి వాళ్ళకు కూడా ఇంత రుణం తీర్చుకోవాలి కదా అని చెప్పి అంటే అట్టెట్లా ఒక్కసారి కాగానే వెళ్ళిపోతావు, అటే వెళ్ళిపోతావా, వెళ్ళిపోను నేను, వెళ్ళిపోతాను మళ్ళీ వస్తానా? కానీ ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీ హుజురాబాద్, ఈ హుజురాబాద్ కొంత గొప్ప పేరుండను, సరే ఆ పేరు కొంచెం ఖరాబ్ అయిందా ఉందా నాకు తెలియదు, కానీ ఇందులో మళ్ళీ దీని పేరు నిలబెట్టే ప్రయత్నం చేసుకుందాం. నేను అట్లా బెంగళూరుకు సుమ ఎక్కడ పోతాం, ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రం కొడుకే, గుర్తుపెట్టుకోండి. మూలాలు మర్చిపోవద్దు. ఇది అన్నం పెట్టింది, ఇది పెంచింది, ఇది సమాజానికి పరిచయం చేసిన గడ్డ కాబట్టి నేను చెప్పుకొని ఎక్కువ తక్కువ కానీ ఇది మళ్ళీ చెప్పుకుంటాను. కానీ ఇవాళ హుజురాబాద్ కీర్తి పతాక ఎంత గొప్పగా ఉండదో నాకు తెలుసు. అది ఇవాళ ఏం డిస్కస్ చేస్తుందో కూడా నేను చూస్తున్నా. కానీ మళ్ళీ ఆ హుజురాబాద్ గొప్పతనాన్ని, హుజురాబాద్ ప్రజల చైతన్యాన్ని, హుజురాబాద్ ప్రజల యొక్క ఆ గ్లోరీని మళ్ళీ నిలిపే ప్రయత్నం తప్పకుండా చేస్తా. మీరు మీ అందరికీ నేను పరిపరి విధాల మళ్ళీ వస్తే ఎప్పుడన్నా వచ్చి మళ్ళీ కమలాపూర్లో ఎక్కడ పెద్ద మీటింగ్ పెట్టుకుందామని చెప్పి మనవి చేస్తూ ఇవాళ మీ అందరు ఇస్తూ ఉండు. మళ్ళా చిన్నాడు ఉంటారా తిరుపతిలో, అటే ఉంటారా, తీసుకపోనా మళ్ళీ ఆనందం తీసుకపోతుండు. లక్ష్మణరావు కళ్యాణ్ వెళ్ళిపోతుంది, వీళ్ళందరూ ఏదో అటు ఇటు పోతారు, ఆగమవుతారు వీళ్ళందరూ. మళ్ళా ఏ హుజురాబాద్ 21 ఎంత కష్టపెట్టిందో మనం చూసింది. కష్టంలో ఆదుకున్న గడ్డ ఇది, కష్టంలో ఆదుకున్న గడ్డ. కానీ ఎక్కడికో కన్నీళ్ళ కరిగిపోతుంది కదా మన ఆడబిడ్డలు, టక్కన కరిగిపోతుంది, కరిగిపోయింది ఎక్కడో మోసపోయింది. ఇక గతం గత తప్పకుండా మనం మళ్ళీ ఇక్కడ ఈ హుజురాబాద్ను, అప్పుడు మనం ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు దేనికి కొదవలేకుండే, ఏదన్నా చేసుకోగలిగినాం. ఆరోగ్య మంత్రి ఉన్నప్పుడేమో అన్నా చచ్చిపోతానే అంటే నేను ఉన్నా అని చెప్పేది అనేక మందికి కాపాడుకున్నాం మనం. తప్పకుండా మళ్ళీ ఇప్పుడైనా మళ్ళీ మీకు అన్ని పాత పద్ధతి ఎట్లా ఉంటుందో అదే పద్ధతిలో పనిచేయించగలిగే శక్తి ఉంటుంది సాంబారావు. మళ్ళీ ఎప్పుడు అదైనా కూడా మన మీ దగ్గరికి వస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరి శుభాకాంక్షలు తెలిసి సెలవు తీసుకుంటాం.